యాలకులు. యాలకులు అంటేనే వాటి రుచి, సువాసన మనకు గుర్తొచ్చేస్తాయి. వీటిలో చాలా ఆరోగ్య రహస్యాలున్నాయి. ఇవి చాలా అనారోగ్యాలకు చెక్ పెడతాయి. యాలకుల విశిష్టత, వాటి వల్ల వచ్చే ప్రయోజనాలు ఏమిటో తెలుసుకుందామా మరి? మనం తిన్న ఆహారాన్ని వెంటనే జీర్ణం చేసే గుణాలు యాలకుల్లో ఉంటాయి. ఇందులో ఉండే ఔషధ గుణాలు జీర్ణశక్తిని మెరుగుపరుస్తాయి. యాలకుల్లో పొటాషియం, కాల్షియం, మెగ్నీషియం పుష్కలంగా ఉంటాయి. ఇవన్నీ గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. యాలకుల్లో ఉండే పొటాషియం గుండె పనితీరును, అధిక రక్తపోటును అదుపులో ఉంచుతుంది. మీరు డిప్రెషన్లో ఉన్నప్పుడు వెంటనే ఉపశమనం కలిగించేందుకు యాలకులు ఎంతగానో ఉపయోగపడతాయి. ఆ సమయంలో వీటిని తింటే మీరు వెంటనే డిప్రెషన్ నుంచి బయటపడవచ్చు. అస్తమాను కాస్త అదుపులో ఉంచగలిగే గుణాలు యాలకుల్లో ఉంటాయి. ఆకుపచ్చని యాలకులు గురక తగ్గించేందుకు, దగ్గు నివారణకు, శ్వాస ఆడకపోవడాన్ని తగ్గించేందుకు బాగా పనిచేస్తాయి. డయాబెటీస్ను యాలకులు కొంతమేరకు అదుపులో ఉంచగలవు. యాలకుల్లోని రసాయనాలు నోటిలోని బ్యాక్టీరియాపై చాలా ప్రభావవంతంగా పోరాడతాయి. రోజు 2 యాలకులను నోట్లో వేసుకుని నమిలితే మంచి ఫలితం ఉంటుంది. యాలకులను నమిలితే నోటి దుర్వాసన పోయి చిగుళ్ళు, దంతాలను ఆరోగ్యంగా ఉంటాయి. నోట్లో ఇన్ఫెక్షన్స్ రావు. మీ నోటి నుంచి వాసన కూడా బాగా ఉంటుంది. ఆకలి బాగా వేస్తుంది కొందరికి, మరి కొంతమందికి ఆకలి సరిగ్గా వేయదు. దీంతో తినాలని ఉన్నా తినలేకపోతుంటారు. ఆకలి కాకపోవడం అనేది చాలా వ్యాధులకు కారణమవుతుంది. ఇలాంటి సందర్భంలో మీరు యాలకులను తింటూ ఉండడం మంచిది. దీంతో మీకు ఆకలి బాగా వేసే అవకాశం ఉంది. ఇవి క్యాన్సర్కు వ్యతిరేకంగా పోరాడగలవు. అందువల్ల యాలకులను ఎక్కువగా తీసుకున్నా నష్టం లేదు.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.